Praise Lord, hallelujah. ఆయన కృపా కనికరము సన్నిధి మీకును మీ కుటుంబాలకి నిత్య కాపుదలగా ఉండి నడిపించునుగాక. ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనంలో దావీదు ఒక దృఢ నిశ్చయతో తెలియజేస్తున్న మాట నమ్మి అతను చెప్తున్నాడు. ఈరోజు నువ్వు కూడా నమ్మి నా దేవుని వాగ్దానాలు నాలో నెరవేరటానికి ఈ కృపా వాగ్దానం ద్వారా దేవుడు సహాయం చేస్తున్నాడని చేతులెత్తి ఆయనకు స్తోత్రం చెప్తాను. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఏ ఎందుకు భయపడడు దావీదంటే ఇక్కడ యెహోవా నా కాపరి. గాఢాంధకారపు లోయ అనగా చీకటి లోయ, అగాధము. పునర్ చీకటి లోయ అగాధమా? యోనా తిమింగళ గర్భములో ఎక్కడున్నాడో? కూపములో ఉన్నాడు. జిగటగల దొంగ ఊబిలో ఉన్నాను అని యెషయా భక్తుడు చెప్తా ఉన్నాడు. ఎన్నిటిలోంచి తప్పించగల సమర్థుడు ఎవరు అంటే, రుణమనే ఊబిలో ఉన్నావా? చెయ్యి ఆయన వైపు చాపు, కన్నీరు కార్చు, చేయబట్టుకుని ఆయన పైకెత్తుతాడు. గాఢాంధకారపు లోయలు అంటే పిల్లారా, నీ కుటుంబం నిన్ను దిగలాగేస్తుందా? నీ బిడ్డలు నీ మాట వింటలేదా? నువ్వు దేవుని సన్నిధి ఒక ప్రతిష్టాత్మకమైన సమర్పణలోనికి రా. దేవుడు నీ బిడ్డలను రిపేర్ చేసి నగరక చెక్కబడిన మూల కంబాలుగా నీ కుమార్తెలను, ఎదిగిన మొక్కలుగా నీ కుమార్తెలను చేయగల సమర్థుడు నా ప్రభు. గాఢాంధకారపు లోయ అనే పరిస్థితులు ఇంట్లో చెప్పుకోలేని ఊబులో దిగిపోతున్నావా? పునర్ వేస లోతైన గుంట అని ప్రభు చెప్పాడు. దేవుని సన్నిధిలో పాపము నిన్ను వెనక్కి లాక్కెళ్ళిపోతుందా? హృదయ వాంఛలు నిన్ను పాపంలోకి దించేస్తున్నాయా? నువ్వు ఆయన వైపు చేతులెత్తితే యుద్ధము యెహోవాదే, ఆయన నీ పక్షముగా ఉండి నీకు ఆ పాపపు కూపపు శాపంలోంచి, దెలీలా నేను పాపంలోంచి నిన్ను బయటకు తీసుకొచ్చి ధైర్యపరిచి నీకు తోడయుండి, ఎవరు ఆయనంటే యెహోవా నా కాపరి, నేను గాఢాంధకారులలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అని నిబ్బరముగా దావీదు చెప్పినట్లుగా నీ కుటుంబం అలాగ ఉండాలంటే యేసయ్య సన్నిధిలో Deevena Ground లో మంచి సమయంలో మోకరించు. ఆ మంచి సమయంలో పాలు పంచుకుని మంచి మాటలు చెప్పగలిగిన వ్యక్తిగా ప్రభు నీకు తోడయుండును గాక. అట్టి కృప సన్నిధి నిన్ను బలపరిచి నడిపించి ఒక ఉన్నత స్థితిలోనికి ప్రభు తోడుకెళ్ళును గాక. ఆమేన్.